Hello friends, welcome back to my channel. మీరు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ do subscribe అండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మీకు ఇమ్మీడియట్గా నా వీడియోస్ అన్నీ వస్తాయి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు బెల్ ఐకాన్ కనిపిస్తుంది. అండ్ ఈరోజు మనం గోంగూర చికెన్ ఎలా చేయాలో చూద్దాం. దీంట్లో ఒక ప్యాన్ తీసుకుని దాంట్లో ఆయిల్ 1/4 ఆయిల్ వేసుకుంటున్నానండి. ఇక్కడ 1/4 కప్ ఆయిల్. నాన్ వెజ్ కూరలకి ఎప్పుడన్నా ఆయిల్ ఎక్కువైతేనే బాగుంటుందండి, ఆయిల్ తక్కువైతే నీసు వాసన వస్తుంది. సో 1/4 కప్ ఆయిల్ ఇక్కడ పడుతుంది మీకు. అండ్ దీంట్లో హోల్ గరం మసాలా అంటే లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు వేసుకుని ఒక్కసారి దీన్ని సాట్ చేయండి. గరిటతో అలా తిప్పండి. ఈ ఫ్లేవర్ అంతా నూనెలోకి దిగాలి మీకు. ఒక్కసారి ఇలా వేయించిన తర్వాత దీంట్లో ఒక 2 లేక 3 ఎండుమిరపకాయలు వేయాలి. దీంట్లో గోంగూరకి ఎంత కారం వస్తే అంత మంచిదండి, అంత టేస్టీగా ఉంటుంది మీకు. ఎందుకంటే గోంగూర పుల్ల పుల్లగా ఉంటుంది కదా, ఇది పుల్ల గోంగూరని తీసుకునేది పుల్ల పుల్లగా బాగుంటుంది. సో దాంట్లోకి స్పైసీనెస్ యాడ్ చేస్తే చాలా బాగుంటుందండి టేస్ట్. కరివేపాకు కొంచెం వేసాను దీంట్లోకి, ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇలా కరివేపాకు చిటపటలాడిన తర్వాత మీరు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు నేను ఇక్కడ 2 మీడియం ఉల్లిపాయలు ముక్కలు చిన్న ముక్కలు చేసి వేసుకున్నానండి. అండ్ ఒక 4 పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. మీకు స్పైసీనెస్ తక్కువ కావాలి అంటే కారం ఎక్కువ వద్దు, కొంచెం తగ్గించే కావాలంటే కొంచెం ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు రెండు కొంచెం క్వాంటిటీ తగ్గించి వేసుకోండి చాలు మీకు తగ్గట్టు. దీంట్లో నేను ముందే కొంచెం ఉప్పు వేసేస్తున్నాను, ఎందుకంటే ఆనియన్ తొందరగా మగ్గుతుందని. మీకు కావలసినంత మీ సరిపడగా ఉప్పు వేసుకుని దీన్ని ఆనియన్ బాగా మగ్గనివ్వండి. ఈ ఆనియన్ మగ్గేసరికి మీకు ఆల్మోస్ట్ ఒక 2 to 3 minutes పడుతుంది మీకు. చూసారు కదండి, ఎలా మధ్య మధ్యలో అలా తిప్పుతా ఆనియన్ మగ్గాలండి, లేకపోతే మాడిపోతుంది, అడుగంటిపోతుంది మీరు తిప్పకపోతే. సో మధ్య మధ్యలో తిప్పుతూ ఉండండి, మర్చిపోవద్దు. ఇప్పుడు చూసారు కదండి, ఆనియన్ పూర్తిగా మగ్గింది. ఇలాగా కలర్ అది చేంజ్ అయ్యి ట్రాన్స్లూసెంట్గా మారుతుంది మీకు ఆనియన్. మీకు చూస్తే అర్థమవుతుందండి, లైట్ బ్రౌనిష్ కలర్లో మారుతుంది ఆనియన్ కలరు. అప్పుడు ఆనియన్ అయిపోయినట్టే. చూడండి, ఇలాగా మీకు చూపిస్తున్నాను. సో ఇప్పుడు మీకు 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి ముద్ద వేసుకోండి. ఎక్కువ అల్లం వెల్లుల్లి ముద్ద వేయొద్దండి, మీకు ఆ టేస్ట్ డామినేట్ చేసేస్తుంది. అందుకని 1 టేబుల్ స్పూన్ మాత్రమే వేస్తున్నాను నేను. 1 కేజీ చికెన్కి నేను 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి ముద్ద వేసుకుంటున్నాను. సో దీన్ని ఇలా బాగా కదపాలి, స్లో ఫ్లేమ్లో పెట్టి కలుపుకోండి. ఎందుకంటే అల్లం వెల్లుల్లి ముద్ద వేసిన తర్వాత మీకు హై ఫ్లేమ్లో పెట్టారంటే అడుగంటుకు పోయి మాడిపోతుందండి, ఆనియన్ మాడిపోతుంది తొందరగా. సో అందుకని కొంచెం స్లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దీన్ని ఇలా వేయించుకోండి. ఆ పచ్చి వాసన పోయే వరకు వేయించాలి దీన్ని.
మధ్య మధ్యలో ఇలా తిప్పుతా వేయించుకోండి. ఇప్పుడు దీంట్లో ఒక మీడియం టమాటో ముక్కలు ఇలా వేసుకోండి. ఒక్క టమాటా చాలండి, ఎక్కువ టమాటా వేస్తే టేస్ట్ బాగోదు. సో ఒక్క టమాటా చాలు. మళ్ళీ చెప్తున్నానండి, నేను 1 కేజీ చికెన్కి ఒక టమాటా, ఒక మీడియం సైజ్ టమాటా వేసుకున్నాను ఇక్కడ ముక్కలు నేను. ఇప్పుడు దీంట్లో నేను ఒక 500 గ్రామ్స్ గోంగూర వేసేసానండి. ఇది పుల్ల గోంగూర 500 గ్రాములు తీసుకున్నాను నేను. కేజీ చికెన్కి 500 గ్రాములు గోంగూర తీసుకున్నాను నేను. ఇలా బాగా దీన్ని కలిపేసి ఇప్పుడు టమాటో గోంగూర రెండు బాగా మగ్గనివ్వాలి. రెండు వాటర్ ఏది పోయొద్దండి, ఇలాగ జస్ట్ టమాటా ఆనియన్ ఆ వాటర్ మీదే మగ్గనివ్వాలి మీరు. చూసారు కదండి, నేనేం వాటర్ పోయలేదు, కానీ లైట్గా వాటర్ ఫామ్ అయింది. సో దీన్ని మధ్య మధ్యలో తిప్పుకుంటా అడుగంటకుండా మాడకుండా ఇలా తిప్పుకోండి. ఒక 1 to 2 minutes పడుతుందండి. ఇలాగా టమాటో జ్యూసీగా అయిపోవాలి మీకు. సో ఒక 1 to 2 minutes పడుతుంది. ఇప్పుడు దీంట్లో మీరు ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక 2 టీ స్పూన్ల కారం వేసుకుని బాగా కలుపుకోండి దీన్ని. ఈ మసాలా పేస్ట్ బాగా రెడీ అవ్వాలండి. చికెన్ వేసే లోపలే ఈ మసాలాలన్నీ బాగా పట్టి ఈ గుజ్జు బాగా రెడీ అవ్వాలి మీకు. దీంట్లో ఇంకొక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకుని బాగా కలపనివ్వండి. కలపండి, బాగా కలుపుకోండి దీన్ని, ఈ మిశ్రమాన్ని. ఈ మసాలాలన్నీ పట్టి ఈ గ్రేవీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు దీంట్లో మీరు ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ దీంట్లో వేసేసుకోండి మీరు. ఇది కేజీ చికెన్ అండి. నేను ఇది క్లీన్ చేసి టెండరైజ్ చేసి పక్కన పెట్టుకున్నానండి. మీకు టెండరైజ్ ఎలా చేయాలో నాకు ఆల్రెడీ వీడియో దీని డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను నేను. సో మీరు అది చూసి టెండరైజ్ చేసుకొని చాలా జ్యూసీగా ఉంటుంది చికెన్ మీకు.
ఇలా చికెన్ అంతా వేసేసి దీన్ని బాగా తిప్పండి. ఆ మసాలా పేస్ట్, ఆ టమాటో గ్రేవీ ఏదైతే ఉందో దీనికి బాగా పట్టాలండి. సో తిప్పండి, బాగా తిప్పి దీన్ని బాగా సాట్ చేసి బాగా కలియపెట్టండి. ఇలా తిప్పిన తర్వాత దీన్ని హై ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ హై ఫ్లేమ్లో దీన్ని ఉడికించండి. ఎందుకంటే ఆ చికెన్ యొక్క, కోడి యొక్క ఆ వాసన, పచ్చి వాసన అంతా పోవాలండి మొత్తం. సో దీన్ని హై ఫ్లేమ్లోనే ఒక 1 to 2 minutes అలా వేయిస్తే మీకు బాగుంటుంది, ఆ టేస్ట్ బాగుంటుంది మీకు. అలా వేయించిన తర్వాత దీంట్లో ఒక హాఫ్ కప్పు వాటర్ పోయండి. ఎక్కువ వాటర్ వద్దండి, ఎందుకంటే టమాటో, ఆల్రెడీ ఆనియన్ ఇవన్నీ మీరు వేసారు కదా, సో ఆల్రెడీ వాటర్ ఇవన్నీ రిలీజ్ చేస్తుందండి. సో ఎక్కువ వాటర్ పోయొద్దు. మీకు ఏంటంటే ఎక్కువ వాటర్ పోస్తే తర్వాత వాటర్ ఎక్కువైపోయి మీకు సరిగ్గా గుజ్జు గుజ్జు అయిపోతుంది కూర, ఎక్కువసేపు ఉడికిపోయి. ఇప్పుడు దీన్ని ఒక 5 నిమిషాలు ఉడికించండి. 5 to 6 నిమిషాలు పడుతుంది చికెన్ మొత్తం అవ్వటానికి, ఉడకాలి కంప్లీట్గా. సో ఒక 5 to 6 minutes ఈ చికెన్ని బాగా ఉడికించుకోండి. తర్వాత మీకు కొత్తిమీర వేసుకుని బాగా కలుపుకొని ఇంకో 2 నిమిషాలు ఉడికించుకుని దీన్ని ఇలాగా కలుపుకొని బాగా ఉడికించుకుని గ్రేవీ దగ్గర పడే వరకు ఉడికించుకోవాలండి మీరు చికెన్. ఇప్పుడు చికెన్ బాగా ఉడికినట్టుందండి. ఇప్పుడు దీని గ్రేవీ థికెన్ అవ్వాలి. ఇలాగ గ్రేవీ థికెన్ అవ్వాలి. అయిన తర్వాత is ready to serve అండి. ఇంకా thank you for watching my video. మీకు నచ్చినట్లయితే please like it and share it to your family and friends. Thank you అండి.